బట్ ఒక ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇందాక చెప్పినట్టుగా ఓ పాట రాయడానికి మూడు రోజులు పడుతుంది మీకు మాక్సిమం. ఇంటికెళ్ళి కుస్తీ పట్టి ఆ లెంత్కి ఎలాంటి మాట రాయాలి, ఏ పుస్తకాల నుంచి ఏది, ఆత్రేయ గారి ఆత్రేయ గారి సాహితీ పీఠం జగ్గయ్య గారు రిలీజ్ చేసిన బుక్స్ పెట్టుకుని ఆ మాటలు కూడా రాసి పొదిగి వాటిల్లో రాసే రచయితలను కూడా తెలుసు నాకు ఇన్ జనరల్ గా. బట్ వేటూరి గారు కారుల్లో రాశారు, ఏరోప్లేన్లో రాశారు. అంటే హైదరాబాద్ నుంచి మద్రాసు వెళ్ళేలాగా ఫ్లైట్ లో రాసిన పాటలు ఉన్నాయి ఆయన. ఏ అలా అలా రాసిందే ఈ దుశ్శా ఈ దుర్యోధన దుశ్శాసన దుర్వినీతి లోకల్లో ఫ్లైట్ లో రాసిందే. అలాగే విజయ గార్డెన్స్ లో చెట్ల కింద కూర్చుని రాసింది ఝుమ్మంది నాదం. ఇంకా అక్కడే విజయ గార్డెన్స్ లోనే శాస్త్రి గారు రాత్రి మొదలెడితే డైరెక్టర్ని ఎదురుగుండా కూర్చోపెట్టుకుని తెల్లవారికల్లా పాట అయిపోయేది. వెతుక్కోవడం, మాట వెతుక్కోవడం లెంత్కి, అలాంటి ఒక విశ్వరూపాన్ని వేటూరి గారు ప్రదర్శించారు. ఒక విశ్వరూపం. సాగర సంగమం పాటలు కావచ్చు, శంకరాభరణం కావచ్చు, అడవిరాముడు కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఆయన ఆ ఆ విస్తృతి అసలు పెన్ను పట్టుకున్నాడంటే ఆ మాట అలా పడిపోయేది అనమాట. కైలాసాన కార్తీకాన శివరూపం ప్రమిదే లేని ప్రమదాలోక హిమదీపం అంటే ఆన్ the spot అలాగ నోట్లోంచి పెన్లోంచి వచ్చేది. ఆ పొటెన్షియల్ మీ జనరేషన్ రైటర్స్ నిజంగా ఎగ్జిబిట్ చేయగలుగుతున్నారని మీరు అనుకుంటున్నారా?
లేదు, సమస్య లేదు. ఇంకోటి చెప్తున్నా, ఇది మీకు కొంచెం ఇబ్బందిగా అనిపించి ఉండొచ్చు.
చెప్పండి.
వేటూరి గారు ప్రదర్శించిన పొటెన్షియాలిటీ ఏదైతే ఉందో అది ఆయన తర్వాత జనరేషన్ వాళ్ళు ఎవరూ చేయలేదు, చేయలేరు. అలాగే వాళ్ళ ముందు జనరేషన్ కూడా ఎవరు చేయలేదు
చేయలేదు. ఎస్, నేను అందుకే వేటూరి గారి పేరు ఒకటే చెప్పానండి. ఆత్రేయ గారు, శ్రీశ్రీ గారు ఇంతమంది ఉన్నా నేను ఒక్క వేటూరి గారి పేరు ఎందుకు చెప్పాను?
అంతకు ముందు ట్యూన్లకి రాసే పద్ధతి లేదు. ఆ తర్వాత పదాల పరిధి కూడా ఇప్పుడు మరీచిక లాంటి పదాలు తక్కువ వాడారు కదా అంత ముందు తరం రచయితలు.
కరెక్ట్.
వాళ్ళు కూడా అల్త అల్త పదాలే అప్పటికి కొంచెం వాడుకలో అనిపించే, ఇప్పటికి కొంచెం పాత పదాలు అనిపించి ఉండొచ్చు, కానీ కొంచెం కొద్దిగా సాహితీ పరిమళాలు అద్దారు. కానీ సాంద్రత వచ్చింది వేటూరి గారి తర్వాతే.
ఎగ్జాక్ట్లీ, వేటూరి గారితో
వేటూరి గారితో వేటూరి గారితోనే సాంద్రత వచ్చింది.
అవునండి.
భావపరంగా సాంద్రత సీతారామ శాస్త్రి గారు తీసుకొచ్చారు. శబ్దపరమైన సాంద్రత వేటూరి గారు తీసుకొస్తే ఆ సమతూకంలో ఉండేది, ఒక్కొక్కసారి శబ్దం అన్న పళ్ళ మధ్యలో భావం అన్న పువ్వులు నలుగుతా ఉండే ఒక్కొక్కసారి, అందంగా ఉండే.
శబ్దం భావం రెండు. కానీ అవి కూడా అందంగా ఉండేవి,
ఆ నలిగినప్పుడు ఇంకొంచెం గంధం ఎక్కువ వస్తా ఉండే,
ఆ కట్టు బాగుండేది, ఆ కట్టు ఆ సౌండ్ రెండు బాగుండేవి. మీరు అన్నది కరెక్ట్.
ఉమ్, ఒక రకంగా.
ఆ, సీతారాం శాస్త్రి గారు ఆ సమతౌల్యతని ప్రదర్శించారు. కానీ ఇంత ఆ, వేటూరి గారు ఇచ్చినంత పదజాలం ఆ, శాస్త్రి గారి దగ్గర నుంచి వచ్చి ఉండకపోవచ్చు.
లేదు, లేదు, కరెక్ట్.
ఎందుకంటే ఎందుకంటే శాస్త్రి గారిది థాట్ ప్రాసెస్ని పట్టుకుని వెళ్ళే, అంటే మొదటి లైన్ ఎందుకు మొదలు పెడుతున్నాము అన్నది చివరి చ- రెండో చరణం చివరి లైన్కి తెలిసి ఉండాలి. అంత అంత ఉమ్, సూ ఆ, ఇసుకలో కుండు సూది తీసినంత అంత సూక్ష్మంగా ఉంటది అనమాట.
కరెక్ట్. మెజర్మెంట్.
వేటూరి గారిది ఏంటంటే విజృంభణ ఉంటుంది.
విజృంభణ, విజృంభణ.
అందువల్ల సీతారాం శాస్త్రి గారి పాటలో కొన్ని కొత్త పదాలు పడి ఉండకపోవచ్చు. ఏ వేటూరి గారికి పరిమితి అంటూ ఏం ఉండదు. ఒకవేళ రాక్షస సమాసమైనా అందంగా ఉంటే వేసేయడమే. ఆకాశ ఆకాశ పందిళ్ళు అవ్వచ్చు, వయస్సునామీ అవ్వచ్చు.
వయస్సునామి
అది.
ఏదో అని మీరు అన్నది కరెక్ట్. ఆ స్పాను, ఆ ఎక్స్టెన్షన్ ఆయనకున్నాయి.
ఉమ్.
ఆ విస్తృతి.
అప్పుడు యాక్సెప్ట్ చేసే జనం కూడా ఉన్నారు. ఆ- ఆ- అప్పటి దర్శకులు వేటూరి గారి ప్రయోగాన్ని యాక్సెప్ట్ చే చేశారు. ఇప్పుడు అసలు ప్రయోగం అంటేనే ఆమడ దూరం నడుస్తున్నారు.
మరి మీకు ఈ ఆ, అంటే ఈ రా- పాటల గీత రచన అనే ఈ వ్యావృత్తి ఏదైతే ఉందో, వృత్తి ప్రవృత్తి, ఇది మీకు ఉమ్, చాలా ఆ, అంటే ఇబ్బందిగా అనిపించట్లేదండి వీటిని అట్లాగా పాట రాయడం కన్నా?
ఇబ్బంది.
గొల్లపూడి మారుతీరావు నాతో ఒకసారి చెప్పారు,
ఉమ్.
రాయడం దాని వాడికి రాసి మనం మెప్పించాలని.
అ- అదే కదండి, ఇప్పుడు ప్రేక్షకులందరికీ రాయడం రాదు కదా. ఇక్కడ ఇక్కడ ఏంటంటే నా ఇది ప్రేక్షకుడిని మెప్పించడం కంటే దర్శకుడిని ఒప్పించడం కష్టం.
అదే అన్న, అదే అదే అది మీకు కో- ఆ, అంటే మరీ కొంచెం ప్రశ్నార్థకం అయిపోతుంటుంది కదా ఒక్కొక్కసారి.
అంటే ఇంటలెక్ట్ ని ఇంటలెక్ట్ ని కన్విన్స్ చేయడం సులువే సార్, ఈగోని కన్విన్స్ చేయడం కష్టం.
ఏంట్రా బాబు అని.
ఆ ఈగో అన్న వలయంలోకి అతని బ్రెయిన్ చిక్కుకుందనుకోండి, నాకు నచ్చితేనే ప- గొప్ప పాట అన్నది బ్రెయిన్ లో చిక్కుకుందనుకోండి, నాకు ఎందుకు నచ్చుతుంది అన్న సమాధానం కూడా ఇవ్వగలగాలి ఆ దర్శకుడు.
మీరు
ఈ కారణాల వల్ల, ఈ థాట్ ప్రాసెస్ వల్ల నాకు ఈ పాట ఇలా ఉంటే నచ్చుతుంది అని చెప్పగలగాలి. నాకు ఏదో కావాలి అన్నప్పుడే చులకనైపోతాడు దర్శకుడు ఎదుటి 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 రచయితకి.
రచయిత.
ఆ చులకనై రచయిత ఎప్పుడు చులకన చేయడు, ఎప్పుడు సహృద్భావంతోనే ఉంటాడు. కానీ ఆ చులకనవుతున్నాను అన్నది అతనికి అతనికే తెలిసిపోయి ఇతని దగ్గర స్విచ్ ఆఫ్ చేసి ఇంకో రచయిత దగ్గరికి వెళ్తాడు.
అవి కూడా మీకు ఎక్కువ ఉంటున్నాయి కదా అలాంటి సందర్భాలు కూడా.
ఆ, ఉంటే దాన్ని వడపోస్తాను నేను.
అడగసారా? ఎలా అంటే మీ మోడస్ ఆపరండి ఏంటని, ఏ విధంగా దాని మీ మెకానిజం ఏంటి, మీ అప్లికేషన్ ఏంటంటే మీ తర్వాత మీ తర్వాత వచ్చే రచయితలు ఏమైనా అది అడాప్ట్ చేస్తారు?
ఆ అక్షరం పెట్ట- నేను రచయితలకు కూడా సలహా ఇస్తాను ఏంటంటే మీ శ్రమని దోపిడీ చేసే అవకాశం ఎవరికి ఇవ్వద్దు.
ఏంటది?
మీరు ఒక పారితోషికం మాట్లాడుకుంటున్నప్పుడు మీకున్న ఆత్మవిశ్వాసాన్ని బట్టి మొత్తం డబ్బులో సగం డబ్బులో పడ్డ తర్వాతే పేపర్ మీద పెన్ పెట్టాలి.
ఓ
అప్పుడు కనీసం డబ్బులు ఇచ్చాం కదా అని ట్రయల్ అండ్ ఎర్రర్ చేయరు.
కరెక్ట్. మీరు అలాంటివి ఫేస్ చేశారండి?
నేను చూసే విధానాలు మార్చుకున్నానండి.
అవునా? అంటే డబ్బులు ఇవ్వకపోవడం?
ఇవ్వకపోవడం సరే, అంటే ట్యూన్ ఇచ్చేసి వస్తే వస్తుంది లేకపోతే రాదని ఆ ట్యూన్ ఇంకొకరికి ఇచ్చి, అదే ట్యూన్ ఇంకొకరికి ఇచ్చి, ఎవరిది బాగుంటే వాళ్ళది తీసుకుని మిగతా వాళ్ళ ఫోన్లకు స్విచ్ ఆఫ్ చేసేయడం, మిగతా వాళ్ళ ఫోన్లు బ్లాక్ చేయడం, మళ్ళీ ఎప్పుడో కొన్ని నెలల తర్వాత ఏదో పాట అవసరం పడితే అసలు అప్పుడు ఏది జరగనట్టు మళ్ళీ ఫోన్ చేయడం, ఏం చేస్తున్నారండి మర్చిపోయారు ఈ మధ్య మమ్మల్ని అని తిరిగి అలాంటివి జరిగి అలాంటి వాటిని ఫిల్టర్ చేయడానికే ఇప్పుడు రేటే కాదు డేట్ సిస్టమ్ కూడా ఒకటి పెట్టుకున్నాను.
అని తిరిగి ఎట్లా?
ఎలా అంటే నటులకి ఎలా అయితే వాళ్ళు వాళ్ళు కొన్ని డేట్స్ ఉంటే ఆ డేట్స్లో ఆ షూటింగ్ చేసుకోవాలని ఎలా ఉంటుందో, అలా నేను మీ పాట పలానా డేట్స్లో రాస్తా, మీ దగ్గరికే వచ్చి రాస్తా. మీరు ఎక్కడ పెడితే, మీరు హోటల్లో పెడితే హోటల్లో, అవుట్ స్టేషన్ తీసుకెళ్తే అవుట్ స్టేషన్, మీ ఆఫీస్లో అయితే మీ ఆఫీస్లో, ఆ మూడు రోజులు మీవి.
ఆ మూడు రోజులు మీవి.
అడ్వాన్స్ పడిన తర్వాత అంటే ఇంకా ఫాలో అప్ చేసే తలనొప్పి కూడా ఉండదు వాళ్ళకి, పక్క రూమ్లో. కాకపోతే చిన్న ఆర్టిస్ట్ డేట్లకి నా డేట్లకి తేడా ఏంటంటే, ఆర్టిస్టులకి డేట్ వైజ్ రెమ్యూనరేషన్ ఉంటుంది, నాకు పాటకే ఎన్ని డేట్లు పడినా ఆ మూడు రోజుల్లో పాట అయిపోద్ది. అవ్వలేదు అనుకోండి మళ్ళీ వేరే వాళ్ళకి ఇచ్చిన డేట్లు చూసుకుని మళ్ళీ కొన్ని రోజుల తర్వాత మళ్ళీ మూడు రోజులు ఇస్తాను.
తక్కువ డేట్లన్నీ అటెండ్ అయ్యి
అటెండ్ అయ్యి దానివల్ల కొంచెం ఆ పాటకిచ్చే విలువ పెరిగిందండి.
అవునా?
ఇది ఈ ఈ విధానం ఒక తొమ్మిది నెలల నుంచి ప్రవేశపెట్టుకున్నాను నాకు నేను ఇటీవలే.
ఇటీవలే, ఇంకా
అండ్ క్వాలిటీ చాలా బాగా వస్తుంది
దీనివల్ల. అదే మీరు ఇంకోటి అటెండ్ అవ్వరు కదా.
ఎందుకు అంటే ఆ మూడు రోజులు ఆ పాట మీదే ఉంటాం కదా, థాట్ ప్రాసెస్ అంతా దాని మీదే ఉంటది.
కాన్సన్ట్రేషన్. అవును
ఇంకెవరు అర్జెంట్ అని చేసినా ఈ రోజు పలానా వారికి ఉందండి వీటిలో వచ్చిన చిన్న చిన్న సవాళ్ళని మాత్రం తట్టుకోవాలి.
అని చెప్పేస్తున్నారా?
ఇప్పుడు ఒక ఒక సినిమాకి ఇచ్చామండి, ఇంకో సినిమా వాళ్ళు మాకు పాట అర్జెంట్ అన్నారు, దీనికన్నా ఆ సినిమా చాలా పెద్ద సినిమా అయినా కూడా మనం నిబద్ధత ప్రదర్శించాలి.
ఏంటవి?
నేను వీ వీరి పాటలు రా పాటకి డేట్ ఇచ్చానండి, ఇది అయిన తర్వాత వచ్చి రాయగలను మీకు టైం ఉంటే.
ఓహో,
అది అది పాటించాలి. అది పాటించకపోతే ఇంక మనకు నైతికత లేనట్టు.
ఫుట్బాలే ఫుట్బాలే
అలా ఇలా ఉండదు.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.